హాయ్ అండి, welcome to Na Chinni Lokam. మేమైతే మహాకుంభమేళ నది స్నానానికి వెళ్తున్నామని చెప్పాను కదా. ఇక్కడ చూస్తే మేము ప్రయాగ్రాజ్ కంటే 400 కిలోమీటర్స్ ముందు అయితే ఉన్నాము. ఇక్కడ మేము బస్సుల్లో వచ్చాము కనుక ఇంకా ఫుడ్ అది ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందు గురించి అని ఇలా మేము ఆగాము. ఇక్కడ చూస్తే కనుక ఇక్కడి ప్రభుత్వం చేసిన అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగా నచ్చాయి. అది కూడా మీతో షేర్ చేద్దామని ఇదైతే వీడియో తీస్తున్నాను. ఇక్కడ చూస్తే కనుక మనలాగా ఇట్లా అలసిపోయి వస్తూ ఉంటారు కదా, ప్రైవేట్ వెహికల్స్లో కానీ ఏదైనా నైట్ టైము జర్నీ ఆపుకొని కాస్త స్టే చేయాలనుకునే వారి కోసం ఇలా ప్రభుత్వం అయితే చక్కగా అరేంజ్మెంట్స్ అయితే చేసింది. ఇలా పెట్రోల్ బంకుల్లో చాలా చల్లగా గాలి వీయడము, పడుకోలేకపోవడము ఇలా ఇబ్బందిగా ఉంటుంది కదా, అలా జరగకుండా ఉండాలని ఇలా మొత్తంగా కవర్ అయితే చేశారు. టెంట్ కట్టడము ఇదంతా ప్రిపేర్ చేసేసి ఇలా చాలా పెద్ద ఏరియా కదండి, చాలా చల్లగాలులు అయితే వీస్తూ ఉంటాయి. ఇంకా పిల్లలతో కూడా ఎవరు ఇబ్బంది పడకుండా ఉండాలని, ప్రతి ఒక్కరూ కూడా కంఫర్టబుల్గా ఉండాలి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ అన్న ఉద్దేశంతో వాళ్ళైతే స్టే చేయడానికి ఇలా పరుపులనైతే చాలా ఎక్కువగా పరుపులు కూడా ఇక్కడ మనకు అరేంజ్మెంట్స్ అయితే చాలా చక్కగా చేశారు. ఇంకా ఇలా చాలా చోట్ల కూడా మనకైతే వాష్రూమ్స్ కానివ్వండి, ఇలా పడుకోవడానికి పరుపులు లాంటివి, ఇంకా రకరకాలైన సౌకర్యాలు అయితే మంచిగా కల్పించారు. అలాగే మేము ఇక్కడ వాటర్ ఫెసిలిటీ, అన్ని వాష్రూమ్స్ ఫెసిలిటీ ఉన్నాయి కనుక ఇలా బస్సెస్ అయితే ఆపుకొని, మేమే కాదండి చాలా మంది కూడా ఇక్కడ బస్సెస్ అయితే ఆపి ఉంచారు. ఇక్కడే అందరూ ఫ్రెష్ అవ్వడము, ఇంకా వంట అలా చేసుకోవడము అన్ని చేస్తూ ఉన్నారు. ఇంకా ముందు ముందు ఎలా ఉంది అని కూడా చూద్దాము.
మా ఇంట్లో అయితే తెలుసు, మా పనోళ్ళకైనా మా ఇంట్లో వాళ్ళ ఎవరికైనా తెలుసు.
ఈ నుంచి పోతే పోండి, 4 కిలోమీటర్లు ఉంటుంది.
ఇలా మేము దేవుడికి సంబంధించిన అన్ని రకాల పాటలు పాడుకుంటూ ఎంతో ఉత్సాహంగా అయితే ప్రయాగ్రాజ్ చేరుకున్నాము. ఇక్కడ మేము బస్ పార్కింగ్లో ఉంచినాక మాకైతే ఒక 4 కిలోమీటర్స్ వరకు దూరంలో పార్కింగ్ ఇచ్చారండి. ఇలా మనం బస్ దిగినాక అయితే చాలా రకాల వెహికల్స్ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి నది దగ్గరికి వెళ్ళడానికి. 3 కిలోమీటర్స్ వరకు అయితే ప్రైవేట్ వెహికల్స్ని, అంటే అక్కడ ఉన్న వెహికల్స్ని మనకు పర్మిషన్ అయితే ఇస్తున్నారు. అక్కడి నుండి ఒక 1 కిలోమీటర్ వరకు అయితే మనం నడుచుకుంటూ వెళ్ళాలి. ఇలా వెళ్ళే దారిలో అయితే చాలా రకాల మనకు తినడానికి సంబంధించినవి కానివ్వండి, ఏదైనా కొనుక్కోవాలన్నా కూడా అన్ని రకాల షాప్స్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇలా మాకు నది దగ్గర కంటే కూడా ఈ నడిచే దారిలో ఇసుకేస్తే రాలనంత జనం, ఇలా ఎక్కువ మంది భక్తులైతే ఉన్నారు. ఇంకా కొంతమంది అయితే ఒక తాడు లాంటి దాన్ని కానివ్వండి, ఒక చున్నీసు శారీస్ ఏవైనా ఉంటాయి కదా, వాళ్ళ చుట్టూ కూడా వేసుకొని వాళ్ళు ఇంకా ఎక్కడికి వెళ్ళకుండా అందులోనే ఉండేలాగా చేసుకొని కూడా వెళ్తున్నారు. ఇలా అయితే ఎవరు ఇంకా మనకు మిస్ అయ్యే అవకాశం ఉండదు గనక అట్లా చేసే వాళ్ళు అయితే చాలా మంది కనిపించారు. కానీ చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి ఇక్కడ.
ఇలా మనం 1 కిలోమీటర్ వరకు నడుచుకుంటూ వెళ్ళినాక ఇక్కడ నుంచి చూస్తే మనకు పరమ పవిత్రమైన నదీ తీరం త్రివేణి సంగమం అయితే దర్శనం ఇస్తుంది. ఇలా చాలా మంది అయితే జట్లు జట్లుగా ఎక్కడ విడిపోకుండా వెళ్తున్నారు. అలా ఇంకా కూడా మనం ఎక్కడైతే ఒక కలిసి ఒకే ప్లేస్లోకి వెళ్ళేలాగా అయితే చూసుకోవాలి. ఇక్కడ గవర్నమెంట్ అయితే ఇక్కడ నది స్నానాలకు వచ్చిన వాళ్ళకి ఈ ఒడ్డున నది చుట్టూ ఒడ్డున మాత్రం ఇలా ఇసుకతో బస్తాలు అయితే నింపి పెట్టారు. ఎవరికి కూడా జారి అంటే స్కిప్ అయి పడిపోకుండా జాగ్రత్తలు అయితే చాలా తీసుకున్నారు. ఇంకా నదిలో కూడా ఎలాంటి చెత్త పేరుకోకుండా పువ్వులు ఇట్లాంటివి కవర్స్ ఏవి వచ్చినా కూడా అన్నింటినీ వెంట వెంటనే శుభ్రం చేస్తూ అయితే కనిపించారు. ఇంకా ముందుగా నదీ తీరంలో అడుగు పెట్టగానైతే కొద్దిగా నీళ్లతో కళ్ళకద్దుకొని దండం పెట్టుకొని నమస్కారం చేసుకొని నదిలోకి అయితే దిగాను. ఇలా పవిత్రమైన స్నానం ఆచరించినాక నదికి ఇలా మనం దీపాలు ఇట్లాంటివి వదులుతూ ఉంటాం కదా. ఈ కార్యక్రమం అంతా ముగించుకొని దీపాలు వదిలి అలాగే నేను అమ్మవారి కోసమని చీర ఇంకా పసుపు కుంకుమ ఇట్లాంటివన్నీ సమర్పించుకున్నాను. ఎలా జరుగుతుందో అని చాలా భయంతో అయితే వచ్చాము, కానీ ఎంతో ఆనందంగా జరుపుకున్నాము ఈ కార్యక్రమాన్ని అంతా కూడా. ఇంకా మేము వచ్చిన రోజైతే క్రౌడ్ చాలా తక్కువగా ఉంది కాబట్టి ఇవన్నీ కూడా మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా అన్ని కార్యక్రమాలు జరిగిపోయాయి. ఇక్కడ చూస్తే గనక నదిలో బోట్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి ఈరోజు. మీరు ఇక్కడ గమనిస్తే గనక క్రౌడ్ కూడా చూడండి చాలా తక్కువగానే ఉంది. ఇంత చక్కటి అవకాశం దొరికినందుకైతే ఎంతో సంతోషంగా అనిపించింది. ఇలా మనం నదీ ప్రాంగణంలో చూసుకుంటే గనక రకరకాల రుద్రాక్షమాలలు, ఇంకా పూసలు, నదిలో దొరికే రాళ్ళు లాంటివి, ఇంకా శంఖంలు అట్లాంటివి చాలా రకాలవైతే ఇక్కడ ఉన్నాయి. ఇంకా మనకు పూజకు కావాల్సిన అన్ని రకాల వస్తువులు కూడా ఇక్కడైతే అందుబాటులో ఉన్నాయి. ఇలా మనం పుణ్యక్షేత్రాలకు, దేవాలయాలకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇట్లాంటి రకరకాలనైతే కొన్ని తెచ్చుకుంటే మనకు ఎప్పటికీ గుర్తుగా ఉంటాయని నాకైతే అనిపిస్తుంది. ఇక్కడైతే బాబాలు అట్లాంటి వాళ్ళైతే ఉన్నారు, కానీ నాగసాధువులు అయితే నాకెవరూ కనిపించలేదు. చాలా చోట్ల అడిగాను నాగసాధువులు ఇక్కడ ఎక్కడ ఉంటారు అని, వాళ్ళైతే అసలు కనిపించలేదు. ఇలా ఇక్కడ ప్రాంగణం అంతా మనం చూసుకుంటే గనక చాలా రకాల సదుపాయాలు అయితే చక్కగా చేశారు. ఇక్కడ ముఖ్యంగా ఆడవాళ్ళకైతే బట్టలు చేంజ్ చేసుకోవడానికి కానివ్వండి, టాయిలెట్స్ కానివ్వండి, అన్ని రకాలుగా వాటర్ కూడా ప్రాబ్లం లేకుండా మంచిగా అరేంజ్మెంట్స్ అయితే చేశారు. ఇంకా మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ కూడా అందరూ మనం ఎవరిని అడిగినా కూడా పోలీస్ వాళ్ళని అట్లాంటి వాళ్ళని అడిగితే చక్కగా ఇన్ఫర్మేషన్ కూడా చెప్తున్నారు. మీరు ఇక్కడ చూస్తే గనక ఇవన్నీ టాయిలెట్స్ అండి. టాయిలెట్స్ అయితే ప్రతి దగ్గర అడుగు అడుగునా కూడా మనకు అవైలబుల్గా ఉంచారు. ఇంకా ఈ యాత్ర అయితే కొన్ని దాన ధర్మాలతో అలాగే చక్కగా గడిచింది నాకైతే. ఇంకా మిగతా అప్డేట్స్ కూడా ఇస్తూ ఉంటాను. Thank you for watching.